హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి చిన్నపిల్లలకి ఏ బట్టలు వేసినా కొంచెము చిరాకు చిరాకుగా ఉంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మంచి వెస్ట్రన్ ఫీల్ ఉండి అండ్ ఎండలకి సరిపోయేటట్టుగా మంచి పిల్లలు కంఫర్టబుల్గా బట్టలు వేయాలంటే మాత్రం ఈ రోజు మనం షేర్ చేసే ఈ వీడియోలో కలెక్షన్ అయితే మిస్ అవ్వకండి. అండ్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ ఎనభై ఒకటి, బి బ్లాక్ స్టార్టింగ్లో మీకు లెఫ్ట్ సైడే షాప్ అయితే ఉంటుందండి. ఈ పాటికి ఇంత అడ్రస్ కానీ మీకు ఎవరి షాప్ అనేది ఐడియా వచ్చి ఉంటుంది. మనకి శ్రీ మాతాజీ రెడీమేడ్స్. అండ్ ఈ రోజు ఏంటంటే ఎవరైతే wholesalers ten thousand order place చేసుకుంటారో వారికి all over India free transport. అలానే టూ థౌజండ్ బిల్ మినిమం పెట్టాము. ఇంతకుముందు ఫైవ్ థౌజండ్ బిల్ పెట్టాము, ఇప్పుడు టూ థౌజండే పెట్టాము. అది కూడా ఎనీ సెట్లో త్రీ త్రీ కూడా అయితే తీసుకోవచ్చు అనమాట. అన్నీ కూడా వెస్ట్రన్స్, అన్నీ కూడా చాలా offer and clearance sale prices అయితే ఇవ్వబోతున్నారు. వీడియోని అయితే స్కిప్ చేయకండి. సమ్మర్కి అయితే మన పిల్లలకి చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే. ఇప్పుడైతే video
Shri Mataji readymade shop number ఎనభై ఒకటి వైష్ణవి కాంప్లెక్స్లో సెకండ్ లైన్లో ఫస్ట్ షాప్ ఉంటుంది. హోల్సేల్ మాది.
Shri Mataji readymades, Vaishnavi complex and B block and మనకి వచ్చరికి ఫస్ట్ షాపు లెఫ్ట్ వైపు అనమాట. ఎనభై ఒకటి షాప్ నెంబరు. సో ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఎనభై ఒకటి అవునండి, ఎయిటీ వన్ ఎయిటీ వన్ అవునండి.
ఎనభై ఒకటి, అదే ఎనభై ఎయిటీ వన్.
ఇది ఇప్పుడు సమ్మర్ వెస్ట్రన్ టైప్, అంటే రెగ్యులర్గా ఫ్యాన్సీ కాకుండా ఫెస్టివల్స్ అన్నీ అయిపోయింది.
అవును, కిడ్స్కి హాయిగా ఉండాలి బాగా.
టూ ఇన్ వన్ అంటే సమ్మర్కి వేయవచ్చు, వెస్ట్రన్ టైప్స్. రేట్ కూడా one piece one set two set ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్ ఇంట్లోనే full discount, wholesale price లోనే ఫుల్ డిస్కౌంట్.
okay, Full discount.
ఇవి కూడా ఫ్యాన్సీ కాదు, అన్ని western types plus regular wear కే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మిడ్డీ సమ్మర్ వేర్ కే వేసుకోవచ్చు. ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్, ఎనభై ఐదు రూపాయలు.
ఎనభై ఐదు రూపాయల?
అవునండి.
ఓకే.
సెట్ కి సిక్స్ వస్తే మినిమం మూడు ఇస్తాం. ఇప్పుడు ఏ సెట్ కైనా త్రీ పీస్ మినిమం రెండు వేలు బిల్ అవ్వాలి. మూడు మూడు మినిమం బిల్ టూ థౌజండ్. Ten ten thousand above చేస్తే షిప్పింగ్ ఛార్జ్ అన్ని bus charge free.
మూడైనా ఇస్తారు సెట్లో Free.
Ten thousand plus రెండు వేలకి అయితే బస్ మామూలు బస్ ఛార్జ్ ఎక్స్ట్రా అవుతాయి.
Ten thousand plus అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
మినిమం అంతకుముందు ఫైవ్ థౌసండ్, ఇప్పుడు ఓన్లీ రెండు వేలే. టూ థౌజండ్కి అంత తీసుకున్నా టెన్ థౌసండ్ అబోవ్ తీసుకుంటే ఫ్రీ. రెండు వేలకి అయితే మేము ఏ సరుకు కావాలంటే త్రీ త్రీ పీస్ ఎన్ని ఒక సెట్ అయినా ఇస్తాం, ప్రాబ్లం లేదు.
ఓకే అండి. వీటిలో కలర్స్ ఏమేమి వచ్చినాయండి?
Three colour
కనకాంబరం ఉంది, ఎల్లో, గ్రీన్ షేడు. ఓకే అండి, eighty five rupees only.
eighty five rupees, ఎనభై ఐదు రూపాయలు. ఇవన్నీ వెస్ట్రన్ స్టైల్లోనే లో కాస్ట్, తక్కువ కాదు.
Okay, సమ్మర్కి యూజ్ అయిద్ది, అటు వెస్ట్రన్ వేర్కి యూజ్ అయిద్ది అనమాట.
ఆ సమ్మర్కి అవి కూడా సెట్ కూడా వన్ టూ సెట్స్ ఉన్నాయి కాబట్టి తగ్గించి ఇస్తున్నామండి, ఫుల్ డిస్కౌంట్ రేటు.
ఓకే
ఇది కూడా ఎయిటీ ఫైవ్, ఎనభై ఐదు రూపాయలు.
ఓకే అండి.
రేయాన్ క్లాత్ టర్కి టైప్ క్లాత్ వస్తుంది, కింద లెగిన్ వచ్చింది, ఎనభై ఐదు రూపాయలు.
Pink, orange, yellow.
Pink orange six piece three ఇస్తాం. ఏ సెట్కైనా మూడు పీసు, సిక్స్ అనేది లేదు. ఏ సెట్ కావాలన్నా మూడు.
ఇది కూడా ఒక discount offer one thirty rupees.
One thirty rupees.
Twenty six twenty eight thirty కొద్దిగా big size four five only one thirty. Three piece వస్తాయి,
One thirty. ఏమేమి వచ్చినాయి? బాటిల్ గ్రీను, ఇంకోటి navy blue. Okay, two colours వచ్చినాయి.
two colours వస్తే మినిమం మూడు తీసుకోవాలి. వన్ thirty rupees.
ఓకే అండి, one thirty rupees.
ఇవన్నీ డిస్కౌంట్, ఫుల్ డిస్కౌంట్ లో పెద్ద size five six seven years వాళ్ళకి సరిపోయింది. రీసేల్ చేసే వాళ్ళకి సూపర్ ఉంటుంది. టూ టూ ఫిఫ్టీ అలా అమ్ముకోవచ్చు అండి.
Shop number eighty one, Shri Mataji.
shop number ఎనభై ఒకటి వైష్ణవి కాంప్లెక్స్ సెకండ్ గేట్ లో ఫస్ట్ షాపే ఉంటది. కింద రిటైల్ పైన హోల్సేల్ రెండు గోడాములు ఉన్నాయండి. జార్జెట్ లో full fancy Bombay item with catalogue item వస్తుంది.
With catalogue frock
అవునండి, ఇది వచ్చేసి one ninety five rupees, నూట నూట తొంభై ఐదు రూపాయలు.
one ninety five rupees only అనమాట.
ట్వంటీ ట్వంటీ టూ నుంచి థర్టీ టూ వస్తుంది. ఇందులో త్రీ కావాలంటే త్రీ ఇస్తాం. మామూలుగా సిక్స్ పీస్ సెట్టే కానీ మూడు మూడు ఇస్తాం. Three piece
ఇదిగోండి ఇదన్నమాట రెడ్.
colours different multi colour మీద డిఫరెంట్ కలర్ వస్తాయి. మినిమం సిక్స్లో వస్తే మినిమం మూడు పీస్ వన్ నైంటీ ఫైవ్ రూపీస్.
ఓకే అండి.
ఇవన్నీ లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ కూడా లిమిటెడ్గా ఉంటుంది. Full offer discount rate. ఇప్పుడు మీకు మిక్స్ సైజే చూపిస్తున్నా. ఇవాళ అన్ని మిక్స్ ఐటమ్ కాదు, మిక్స్ సైజ్ చూపిస్తున్నా. ఇది thirty two thirty five thirty thirty two thirty four size
సమ్మర్కి బాగుంది ఫ్యాబ్రిక్, విత్ వర్క్ వచ్చింది. అండ్ మనకి వచ్చరికి zip back side.
one seventy five rupees.
One seventy five rupees only అనమాట.
Nine ten years వాళ్ళకి సరిపోయింది. Thirty two thirty four three colours వస్తాయి madam.
Okay,
One two ఇది one two three colours.
three colours
One seventy five rupees
one seventy five rupees only అనమాట.
rate చాలా మామూలుగా wholesale price two fifty three hundred ఉంటుంది.
కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలు.
ఆఫర్ అది one seventy five rupees.
Okay అండి. సో ఈరోజు సమ్మర్కి సరిపోయే item with western and offer item and clearance sale. Ten thousand తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా పెట్టేశాము. అండ్ టూ థౌజండ్ అలా తీసుకుంటే సెట్లో మూడు మూడు చొప్పున కూడా ఇచ్చేస్తారనమాట.
Twenty two twenty two twenty twenty two twenty four size వస్తుంది. ఈ మిక్స్ సెట్ వస్తే మొత్తం వెస్టర్న్ టైపే. One sixty five rupees, నూట అరవై ఐదు రూపాయలు.
One sixty five rupees frock.
సూపర్ అంటే మామూలుగా హోల్సేల్ టూ ఫిఫ్టీ అబ్బా ఉంటుంది. ఇప్పుడు only one sixty five.
One sixty five.
Mini minimum మూడు తీసుకోవాలి.
ఓకే అండి.
Minimum bill two thousand, ten thousand above అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కానీ బస్ ఛార్జ్ కానీ అన్ని ఫ్రీ.
ఫోన్ నెంబర్ అనేది మీకు చక్కగా స్క్రోల్ అవుతూ ఉంటుందండి. అండ్ బెస్ట్ ఆఫర్తో బెస్ట్ వీడియో అనమాట.
వన్ థర్టీ రూపీస్ ఇది కూడా.
One thirty rupees only అండి.
Twenty six twenty eight thirty నూట ముప్పై రూపాయలు. ఇది కూడా full discount rate.
And Rama green, navy blue, maroon red.
Three years four years five years వాళ్ళకి సరిపోతే మినిమం మూడు తీసుకోవాలి.
ఎంతండి rate?
One thirty rupees, నూట ముప్పై రూపాయలు.
One thirty rupees only అనమాట.
ఈరోజు ఫుల్ డిస్కౌంట్ అండి rate మామూలుగా లేదు.
Full discount offer video.
Item కూడా వెస్ట్రన్ టైప్స్ అన్ని, ఫ్యాన్సీ ఏం లేదు. ఫెస్టివల్ ఇప్పుడు ఏం లేదు కదా, సమ్మర్ టైప్ డైలీ వేర్ కైనా వేసుకోవచ్చు.
One zero five
One zero five only.
one zero five అది ట్వంటీ నుంచి థర్టీ వస్తే,
థర్టీ వరకు వస్తుందా? ట్వంటీ నుంచి.
కానీ ఇందులోనే త్రీ పీస్ ఇస్తాం. అవి కూడా ఇప్పుడు ఏదైనా మూడు పీసు ఇరవై టు ముప్పై అంటే త్రీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు, five years six years below set వస్తుంది.
ఇవి కూడా త్రీ పీసెస్ ఇస్తాము.
మినిమం మూడు నూట ఐదు రూపాయలు.
నూట ఐదు రూపాయలు అంటే మూడు పీసులు.
ఇప్పుడు ఈ కలర్స్ ఉన్నాయి కదా, పింక్ అట్లా ఆరెంజ్ బ్లూ కలర్ షేడ్ మారింది, మొత్తం బ్లూ మీద వస్తుంది.
ఓకే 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 బ్లూ మీద వస్తాయి.
ఈ ఈ కలర్ సైడ్ డిఫరెంట్ కలర్ వస్తుంది. వన్ జీరో ఫైవ్ నూట ఐదు రూపాయలు. నూట ఐదుకి ఏం రాదు, జుబ్బాలు కూడా రావట్లా బయట.
ఓకే అండి. నూట ఐదు ఇంటూ మూడు పీసులు తీసుకోవాలి మినిమం అనమాట. లోపల లైనింగ్ ఉంది.
మినిమం మూడు.
సో మనకి Shri Mataji readymades, Vaishnavi wholesale cloth market, B block ఎనభై ఒకటి షాప్ నెంబరు.
అవునండి, Only twenty size, two and half two years వాళ్ళకి సరిపోయింది.
Twenty size, fabric బాగుంది.
Georgette, original georgette, one twenty five rupees.
One twenty five rupees.
Minimum మూడు తీసుకోవాలండి. మిక్స్ డిజైన్ వస్తుంది.
Mixed design వస్తుంది.
Georgette frocks one two five twenty size
One two five one twenty one twenty one two నూట ఇరవై ఐదు రూపాయలు సైజ్ అండి.
నూట ఇరవై ఐదు రూపాయలు. పదహారు పద్దెనిమిది ఇరవై వస్తుంది.
ఓకే అండి.
మినిమం మూడు తీసుకోవాలి.
ఓకే.
ఈ టైప్లో దగ్గర దగ్గరగా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
Mixed designs.
ఆ మిక్సర్ డిజైన్ వస్తాయి సెట్కి.
Okay okay okay.
ఇదిగోండి డిజైన్స్ కూడా వన్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి.
అదే అదే అన్ని వాటర్ కలర్స్, పిస్తా గ్రీన్, స్కై బ్లూ, pink, ఏదైనా వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
మొత్తం వన్ ఏదైనా వన్ ట్వంటీ ఫైవ్ రూపీసే. ఈ సెట్కి ట్వెల్వ్ వస్తే కానీ మేము మినిమం మూడు పీస్ ఇస్తామండి.
ఓకే అండి. ఓకే.
త్రీ నుంచి థర్టీ వస్తాయి సెట్. ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది దాకా వస్తాయండి. ఇది two fifty rupees.
Two fifty rupees.
Cloth చాలా రేయాన్ ఒరిజినల్ క్వాలిటీ. ఇదిగోండి
లైనింగ్సా? Satin, cotton, can can, cotton.
Full fancy wear వేసుకోవచ్చు. మామూలుగా వేసుకుంటే బుట్టలాగా వచ్చింది అట్లా. Full fancy two fifty rupees, రెండు వందల యాభై రూపాయలు.
ఓకే అండి.
ఇరవై నాలుగు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సైజ్ వస్తుందండి. రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రూపాయలు.
Three colours,
three colours and మనకి brick shade, three colours, two fifty rupees.
one two three, two fifty rupees. ఏదైనా లిమిటెడ్ స్టాక్ ఇవ్వండి.
So next design
western frocks అండి. ఇది కూడా ఫ్యాన్సీ వే డైలీ వేర్కి వేయవచ్చు. వెస్టర్న్ కింద అయినా చాలా బా
use చేయొచ్చు. కాలర్ నెక్, ఇన్నర్ కోట్ వచ్చింది, coat attachable and frills. Hands వచ్చేసరికి డబల్ లేయర్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట, with buttons and back side ropes. ఇదంతా కూడా క్రష్ వచ్చేసేసి two eight.
టూ ఎయిటీ five రెండు వందల ఎనభై ఐదు రూపాయలు.
Okay, long frock.
size కూడా లాంగ్ ఫ్రాక్ అంటే సైజ్ పెద్దవి వస్తాయి. Twenty two twenty four twenty six twenty eight thirty దాకా వస్తాయి. Long size six seven eight years వాళ్ళకి ఈజీగా సరిపోయింది.
Okay, బాగా సరిపోతుంది.
త్రీ కలర్స్ అండి.
త్రీ కలర్స్, మెరూన్ ఉంది, నావీ బ్లూ ఉంది అండ్ మనకి వచ్చరికి వంకాయ కలర్ ఉంది.
ఇది ఒకటి
ఓకే అండి.
two eighty five rupees long frocks, Bombay frocks.
Two eighty five rupees long frocks.
ఇది
ఈరోజు అంతా ఆఫర్ ఐటము.
ఇవన్నీ ఒకటే ఒకటి సెట్ ఉంటే మనకు లాభం రాకపోయిన కస్టమర్కి ఇప్పుడు ఆఫ్ సీజన్ కదా.
ఓకే, thanks అండి. ఇది మనం ఇలా ఫ్రిల్ తీసుకుంటే వెడల్పు అయిద్దిలేండి. ఇది మనకి ఇలా వస్తుంది, కంపెనీది అయితే అందరికీ తెలుసు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంది, విత్ మనకి లైనింగ్తో అనమాట.
పైన జాకెట్ వస్తుంది, ఓపెన్ ఓపెన్ వస్తుంది, ఓపెన్ జాకెట్.
జాకెట్ బాగుంది. ఇక్కడ జస్ట్ థ్రెడ్ మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు హ్యాండ్స్కి.
Two thirty rupees, రెండు వందల రెండు వందల ముప్పై రూపాయలు.
టూ థర్టీ లెగ్గిన్ కూడానా?
ట్వంటీ నుంచి థర్టీ అవి కూడా కావాలంటే త్రీ పీస్.
Three pieces.
మామూలుగా సిక్స్ సైజ్ వస్తే కానీ ఇందులో సగం ఏ సైజ్ కావాలన్నా త్రీ పీస్ ఇస్తాం. ఇరవై ఇరవై టు ముప్పై రెండు వందల ముప్పై రూపాయలు సిక్స్ కానీ మూడు మూడు ఇవి కూడా ఏదైనా మూడు మూడు.
మూడు మూడు
Minimum bill two thousand
two thousand
only wholesale. ఇది వెస్ట్రన్ టైప్ అండి, ట్వంటీ నుంచి థర్టీ వస్తాయి. ఇందులో కూడా కావాలంటే మూడు piece only one seventy five rupees, నూట డెబ్బై ఐదు రూపాయలు.
one seventy five.
ఈ ఒక ఐదు ఆరు డిజైన్స్ ఉంటాయండి ఒక్కొక్క సెట్లో.
Okay.
One seventy five rupees. Open చేస్తాను. విత్ లగ్గింతో ఏదైనా విత్ లగ్గిన్ వస్తుంది.
With legging with మనకి వచ్చరికి western look and summer look అనమాట.
ఆ వెస్ట్రన్ ట్వంటీ నుంచి thirty one seventy five rupees, నూట డెబ్బై ఐదు రూపాయలు.
Just one seventy five rupees. Belt వచ్చింది.
ఇరవై టు ముప్పై త్రీ కలర్స్ వస్తే మూడు పీస్ ఇస్తాను.
ఓకే, దీనిలోనే ఇంకో డిజైన్ అనమాట. కొద్ది లిటిల్ బిట్ మనకి డిజైన్స్ మారితే అన్నిటికీ కట్లోనే ప్రతిదానికి ఒకటి ఓపెన్ చేస్తున్నాము.
అన్ని డిజైన్స్ ఓపెన్ చేస్తాను.
ఇటు వెస్ట్రన్కి one seventy five, ఇటు వెస్ట్రన్కి ఇటు సమ్మర్కి రెండు సరిపోయింది.
One seventy five three colours
నావీ బ్లూ అండ్ కనకాంబరం షేడ్, ఎల్లో కలర్ ఉంది అండ్ పింక్ కూడా ఉంది. ఇందులో కలర్స్ కూడా ఎక్కువే ఉన్నాయి.
one seventy five. ఇది కూడా ఇది డిఫరెంట్ మోడల్, ఇది ఒక డిఫరెంట్, ఇది ఒక డిఫరెంట్, ఇది ఒక ఫోర్ మోడల్స్ ఉన్నాయండి.
One seventy five polka balls.
ఏదైనా one seventy five rupees with legging.
అన్నిటికీ లెగ్గిన్ ప్రొవైడ్ ఉంది.
Twenty నుంచి థర్టీ త్రీ పీస్ కావాలంటే ఇస్తాను. ఓన్లీ నూట డెబ్బై ఐదు రూపాయలే.
నూట డెబ్బై ఐదు రూపాయలు.
చాలా రేటు తక్కువ. కలకత్తాలోనే టూ ఫిఫ్టీయే, మేమంతా త్రీ ఫిఫ్టీ. మా దగ్గర ఫోర్ సిక్స్ సెట్ ఉన్నాయి, ఆఫర్ రేట్ ఇచ్చేసాం.
ఓకే అండి.
బాంబే టైప్ వెస్టర్న్స్ వస్తాయండి. Three four pant catalogue
okay, pant చాలా హెవీ క్వాలిటీ ఉంది. ఇదనమాట మనకి లుక్. ఓకే అండి,
two twenty రెండు వందల ఇరవై రూపాయలు.
రెండు వందల ఇరవై రూపాయలు.
ట్వంటీ నుంచి థర్టీ. ఇది కూడా కావాలంటే త్రీ పీస్ ఇస్తాను.
ఓకే, గ్రీను అండ్ వైట్ అండ్ మనకి వచ్చేసరికి yellow
కలర్స్ త్రీ కలర్స్ వస్తాయండి. Black black pant three fourth pant వస్తుంది.
అన్నిటికీ బ్లాక్ వస్తుందా?
లైక్రా క్లాత్ ప్యాంటు. మరి ఇది టాప్ కూడా బాంబే స్టైల్ వెస్టర్న్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. రెండు వందల ఇరవై రూపాయలు.
రెండు వందల ఇరవై రూపాయలు.
త్రీ పీస్ కావాలంటే త్రీ పీస్ ఇస్తాను.
ఓకే అండి. సో నెక్స్ట్ సేమా?
ఇది సేమ్ లాంగ్ ఫ్రాక్ అండి, చాలా బాగుంటుంది.
బాగుంది ఫ్రాక్,
క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది.
చైనా క్లాత్ లాగా ఉంటుందండి, చైనీస్ క్లాత్ చాలా బాగుంటుంది.
అవునవునవును.
క్లాత్ కూడా సూపర్ బాంబే ఐటమ్ ఇది. ఇది కూడా బాంబేలో త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. మన దగ్గర two fifty rupees, రెండు వందల యాభై రూపాయలు.
Two fifty rupees.
త్రీ కలర్స్ వస్తే లాంగ్ ఫ్రాక్ ట్వంటీ నుంచి థర్టీ.
Lavender green
ఇందులో కావాలంటే త్రీ పీస్ ఇస్తాను, రెండు వందల యాభై రూపాయలు.
త్రీ పీస్ ఇస్తారు.
ఐటమ్ మటుకి ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే ఓకే, అసలు ఎక్సలెంట్, అసలు ఫ్లేర్ భలే ఉంది.
క్లాత్ కూడా ఫోటో మీద క్లాత్ చూస్తే ఇంకా సూపర్ ఉంటుంది క్లాత్ అండి.
Nine years ten X L size nine and ten years వాళ్ళకి సరిపోయింది.
Okay అండి, X L size.
రేయాన్ మీద రేయాన్ క్లాత్, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. వాళ్ళ పైన లెన్స్ వరకు వచ్చి క్లాత్ కూడా సూపర్ ఉంటుంది. ఎక్సెల్ సైజ్ త్రీ కలర్స్ వస్తాయండి.
Three colours వస్తాయి.
రెండు వందల యాభై రూపాయలు, two fifty rupees.
okay అండి, Two fifty rupees only అనమాట.
అసలు కాటన్ ఫ్రాక్స్ కూడా రాదు, అంత ఫ్యాన్సీ వస్తుంది. విత్ రేయాన్ క్లాత్ ఫ్యాన్సీ వేర్కి వేయవచ్చు, డైలీ వేర్ అయినా వేసుకోవచ్చు. క్లాత్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రూపాయలు నైన్ టెన్ ఇయర్స్ పాపలకి అనమాట.
అవునండి, నైన్ ఇయర్స్కి ఈజీగా, నైన్ టెన్ వాళ్ళకి ఈజీగా వస్తాయి.
బ్లూ, రెడ్, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది.
అవైలబుల్ అవన్నీ లిమిటెడ్ అండి. ఫస్ట్ తీసుకుంటే ఫస్ట్ వచ్చింది, తర్వాత లాస్ట్లో ఏమి ఉండదు.
లిమిటెడ్. సో నెక్స్ట్ అనమాట జార్జెటా?
బ్యాగ్ ఫ్రాక్స్ అండి, చిన్నపిల్లలకి పర్సు వచ్చింది.
క్రేప్ బాగుంది. ఓహో, One ten rupees బాగుంది.
One ten rupees. మార్కెట్లో వన్ సెవెంటీ అలా అమ్ముతారు, నూట పది రూపాయలు.
ఓకే, బాగున్నాయి కలర్స్ బాగున్నాయి, డిజైన్ బాగుంది అండ్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రాడనరీ ఫీల్ అయితే ఉంది. సమ్మర్కి మస్తు ఉంటుంది. నూట పది రూపాయలు అండి.
అవునండి,
వెరీ నైస్ కలర్స్ అండి.
western frock type cotton cloth
Oh nice, so nice.
one sixty five rupees, నూట అరవై ఐదు రూపాయలు.
One sixty five only.
టూ కలర్స్ వస్తాయండి.
Two colours వస్తాయి.
Size twenty, twenty two, twenty four.
Okay okay okay
Three three size వస్తే త్రీ త్రీ పీస్ తీసుకోవాలి. కలర్ మటుకి టూ వస్తాయండి, అంతే.
ఓకే అండి, టూ కలర్స్ వస్తాయి.
టూ కలర్సే. Twenty two, twenty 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 two, twenty four మూడు పీసులు.
ప్రైస్ అండి వన్ సిక్స్టీ ఫైవ్ ఓన్లీ.
వన్ సిక్స్టీ ఫైవ్, నూట అరవై ఐదు రూపాయలు.
ఓకే అండి, అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది.
క్లాత్ మటుకి ఎక్సలెంట్గా ఉంది. వెస్ట్రన్ టైప్ ఫ్రాక్స్ చాలా బాగుంటుంది అండి. నూట అరవై ఐదు రూపాయలు. ఏదైనా ఈ లిమిటెడ్ అండి. మినిమం మూడు, మినిమం బిల్ కూడా రెండు వేలు, మినిమం మూడు పీస్ ఇస్తాం ఏ ఐటమ్కి అయినా.
ఏ ఐటమ్కైనా. సో నెక్స్ట్
రేయాన్లో వెస్ట్రన్ ఫ్రాక్స్ అండి.
రేయాన్లో వెస్ట్రన్.
అవునండి, రేట్ కూడా చాలా తక్కువ. కాటన్ ఫ్రాక్ మీద ఈ వేసుకోవచ్చు. కాటన్ అయితే కలర్ షేడ్ అవ్వదు, ఈ కలర్ షేడ్ అవ్వదు.
బాబా బాబా,
ఫ్యాన్సీ వేర్ వెస్ట్రన్ టాప్ చాలా బాగుంటాయి.
ఓ my God, super ఉంది, super ఉంది.
Two forty rupees, thirty two thirty four size, ఏడు ఎనిమిది సంవత్సరాల పిల్లలకి సరిపోయింది.
Two forty rupees only. Thirty two thirty four size.
రెండు వందల నలభై రూపాయలు.
ఏమేమి కలర్స్ ఉన్నాయి?
త్రీ కలర్స్ అండి.
Yellow and red and blue colour.
ఈ ఐటెంలో ఒక ఐదు ఆరు డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా వేరే వేరే మారిద్ది. లిమిట్ ఇవి కూడా ఎక్కువ లేవు, ఒక ఐదు ఆరు సెట్స్ ఉన్నాయి. కానీ టూ ఫార్టీ రూపీస్. మామూలుగా హోల్సేల్ త్రీ ఫిఫ్టీ, కానీ two forty. Rayon cloth, cotton కాదు, కాటన్ కూడా కాటన్ అయితే కలర్ షేడ్ అయితే ఇది కలర్ కూడా అంతే ఉంటుంది.
Rayon మీద కాటన్ కాదు, రేయాన్ అనమాట.
ఎన్నిసార్లు వాడింది అంతే ఉంటుంది. కిలో అది బెలూన్ హ్యాండ్ ఇచ్చింది. ఇది అదే లాంగ్ హ్యాండ్స్ ఫుల్ వస్తాయి. అది three by four
త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అనమాట. విత్ మనకి వచ్చరికి ఇది రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది.
rayon material, cloth super ఉంటుంది.
Very nice.
టూ ఫార్టీ రూపీస్, ముప్పై రెండు ముప్పై నాలుగు డిజైన్స్ ఉన్నాయి.
ఓకే అండి, ముప్పై రెండు ముప్పై నాలుగు.
ఇది హ్యాండ్స్ మళ్ళీ బెలూన్ హ్యాండ్స్ వస్తాయి.
కలంకారీ.
ఇది కూడా టూ ఫార్టీ రూపీస్.
నైస్.
ఇవన్నీ కాటన్ ఫ్రాక్స్ కూడా ఆ రేటుకి రాదు. రేయాన్ క్లాత్ ఇస్తున్నాం. వెస్ట్రన్ ఫ్రాక్స్ వేసుకుంటే సూపర్ ఉంటుంది పిల్లలే. మామూలుగా షోరూమ్ లో సెవెన్ హండ్రెడ్ రిటైల్ ప్రైస్ అమ్ముతారు. మనకి హోల్సేల్ టూ ఫార్టీ రూపీస్ ఈజీగా తీసుకోవచ్చు.
Two forty rupees.
Hundred rupees profit అయినా త్రీ ఫిఫ్టీకి ఈజీగా అమ్ముకోవచ్చు అండి.
ఎక్సెల్ సైజ్ అండి.
వెస్ట్రన్లో ఎక్సెల్ సైజు.
టూ ఫార్టీ ఎక్స్ ముప్పై రెండు ముప్పై నాలుగు X L two eighty rupees. Nine years ten years వాళ్ళకి ఈజీగా సరిపోయింది.
ఈజీగా సరిపోయింది.
క్లాత్ మటుకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. మోడల్ కూడా ఎక్సలెంట్గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది కాటన్ కాదండి, రేయాన్ మీద.
రేయాన్, కాటన్ కాదండి. కాటన్ కలర్ షేడ్ అవుతాయి, కలర్ అంతే ఉంటుంది. ఇప్పుడు ఇంకొక డిజైన్లో త్రీ కలర్స్ వస్తాయి. ఇంకొక డిజైన్లో ఇదిగోండి, ఆ డిజైన్లో త్రీ కలర్స్ వస్తాయి. మొత్తం two eighty rupees X L size.
Two X L size two eighty rupees.
ఏదైనా త్రీ కలర్స్ వస్తే three piece minimum three piece తీసుకోవాలి. ఏ సెట్కైనా ఆరు పీస్ కానీ మినిమం మూడు పీస్ ఇస్తామండి, మూడు కలర్స్. ఈ ఎక్సెల్ అంటే సింగిల్ సైజ్ వస్తే three colours.
Okay, so next అండి.
ఇది లాంగ్ ఫ్రాక్ అండి, పెద్ద సైజు కొద్దిగా. ఇది క్లాత్ కూడా చాలా బాగుంటుంది. చైనా క్లాత్లో కొత్త, అసలు మార్కెట్లో ఫుల్ అంతకుముందు ఫుల్ ట్రెండ్. ఇప్పుడు మన దగ్గర సెట్ టూ పీసే త్రీ పీసే ఉన్నాయి. మామూలుగా నైన్ హండ్రెడ్, కానీ ఇప్పుడు ఇది ఆఫర్కి ఫోర్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు.
పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లలకి సరిపోయింది. ఈ స్టే లిమిటెడ్ స్టాక్ కూడా మా దగ్గర తక్కువగానే ఉంది, కానీ క్లాత్ మటుకి ఎక్సలెంట్గా ఉంటుంది. Retail sale nine thousand nine hundred thousand దాకా చేసుకోవచ్చండి. క్వాలిటీ మటుకి సూపర్ ఉన్నాయి.
క్వాలిటీ ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది.
అవునండి, నాలుగు వందల యాభై రూపాయలు.
ఏమేం కలర్స్ ఉన్నాయండి?
కలర్స్ ఇంకొక వస్తాయి. ఇంకొక సెట్ టూ పీసెస్ సెట్ తీసుకొచ్చాను. త్రీ కలర్స్ వస్తాయండి, ఏదైనా మూడు కలర్స్.
ఓకే అండి. సో నెక్స్ట్ అండి.
బాంబే ఫ్రాక్స్ అండి, అవి కూడా ఒకటి రెండు సెట్స్ ఉన్నాయి మిక్స్. ఆఫర్ రేట్ ఇది నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు.
Twenty six twenty eight thirty ఆ సైజ్ వస్తే మినిమం మూడు పీస్ తీసుకోవాలి. Wholesale six fifty seven hundred అమ్ముతున్నారు మార్కెట్లో. నాలుగు వందల యాభై రూపాయలు, చాలా బాగుంటుంది. షోరూమ్ ఐటమ్ అండి. నాలుగు వందల యాభై రూపాయలు, three colours.
Okay, pink, green, purple.
One two three six వస్తే కానీ మినిమం మూడు ఇస్తామండి, నాలుగు వందల యాభై రూపాయలు.
Okay, so next అండి.
కాటన్ ఫ్రాక్ అండి, సమ్మర్ వస్తుంది కదా, కాటన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. డిజైన్ చాలా ఉంటాయి, ఒక జస్ట్ ఐడియా కోసం చూపిస్తున్నా. Thirty two thirty four
Thirty two thirty four
అవునండి, వన్ సిక్స్టీ ఎయిట్ నూట అరవై ఎనిమిది.
నూట అరవై ఎనిమిది.
అవునండి, సిక్స్ పీస్ ఉన్నాయి కానీ మూడు ఇస్తాను.
బాక్స్కి ఎన్ని ఉంటాయండి? ఓకే
ఏదైనా మూడు. ముప్పై రెండు ముప్పై నాలుగు
ఓకే అండి.
ముప్పై ఆరు ముప్పై ఎనిమిది బిగ్ సైజ్. అంటే ఆ మోడల్ వేరే, ఈ మోడల్ వేరే. ఇది అయితే two forty two forty five రెండు వందల నలభై ఐదు రూపాయలు.
అదే అదే two forty rupees రెండు వందల నలభై ఐదు రూపాయలు పడుతుంది. ఏదైనా బాక్స్కి ఆరు వస్తాయి.
ముప్పై ఆరు ముప్పై ఎనిమిది డిజైన్ చాలా ఉన్నాయి.
ముప్పై ఆరు ముప్పై ఎనిమిది.
ఏదైనా మూడు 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 పీస్ తీసుకోవాలి.
ఓకే.
సూపర్ క్వాలిటీ ఇది, నెంబర్ వన్ క్వాలిటీ. క్లాత్ చాలా బాగుంది ఇది. థర్టీ టూ థర్టీ ఫోర్ రెండు వందల పది రూపాయలు, two ten three fifty ఈజీగా సేల్ చేయొచ్చు.
రెండు వందల పది రూపాయలు. Thirty two thirty four.
మిని సిక్స్ వస్తే మినిమం మూడు పీస్ తీసుకోవాలి. కలర్స్ కూడా త్రీ కలర్స్, ఆరు piece కానీ మూడు ఇస్తాను.
Okay, ప్రైస్ రెండు వందల పది రూపాయలండి.
టూ టెన్ టూ టెన్ ఇందులో ఇది కొద్దిగా heavy range two ten.
ఓకే అండి. Okay, సో నెక్స్ట్ అండి.
ఇది ప్లాజో అండి,
హ్మ్.
X L size
హ్మ్.
two eighty rupees, రెండు ఎనభై.
Two eighty rupees. హ్మ్. హ్మ్.
వెస్ట్రన్ టైప్ అండి, మామూలుగా డైలీ వేర్ కాదు, ఫ్యాన్సీ.
హ్మ్. హ్మ్.
టూ ఎయిటీ రూపీస్, రెండు ఎనభై, ఎక్సెల్ సైజ్.
టూ ఎయిటీ రూపీస్ అనమాట. ఎక్సెల్ సైజ్ వస్తుంది.
నలభై అంటే పది పన్నెండు సంవత్సరాల పిల్లలకి సరిపోయింది. త్రీ కలర్స్ వస్తాయి, one two three.
హ్మ్. three colours వస్తాయి. హ్మ్. హ్మ్.
Georgette frocks, full western type frocks అండి.
హ్మ్. హ్మ్.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఆఫర్ మామూలుగా కాస్ట్లీ కానీ two ninety five rupees, రెండు వందల తొంభై ఐదు రూపాయలు.
ఇప్పుడు two ninety five rupees, రెండు వందల తొంభై ఐదు రూపాయలు.
త్రీ కలర్స్ వస్తాయండి.
హ్మ్. Blue, grey.
size కూడా పెద్దది వస్తాయి, నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వాళ్ళకి ఈజీగా వచ్చు.
హ్మ్. హ్మ్.
రెండు వందల తొంభై ఐదు రూపాయలు.
హ్మ్.
లిమిటెడ్ స్టాక్, అది చాలా స్టాక్ కూడా ఎక్కువగా లేవండి.
హ్మ్.
రెండు వందల తొంభై ఐదు రూపాయలు. ఏదైనా మూడు తీసుకోవాలి, minimum bill two thousand.
హ్మ్. Okay. Shri Mataji readymades అండి, Guntur Vaishnavi wholesale cloth market, shop number ఎనభై ఒకటి.
Three twenty rupees, ముప్పై రెండు ముప్పై నాలుగు
సో ఇదంతా కూడా ఫుల్ వర్క్ అనమాట. అలానే నెక్కి వర్క్ వస్తుంది, all over work అయితే వస్తుంది.
full work four fifty five hundred wholesale మార్కెట్లో ఉంటుంది.
maroon
మన దగ్గర three twenty rupees, thirty two thirty four size.
three twenty rupees.
ఇవన్నీ వన్ వన్ సెట్ ఉంది కాబట్టి చూపిస్తున్నా అండి. ఈ full georgette original quality, three colours వస్తాయండి. మినిమం మూడు ఆరు పీసు మినిమం మూడు తీసుకోవాలి. మూడు వందల ఇరవై రూపాయలు, ముప్పై రెండు ముప్పై నాలుగు,
ఓకే, నెక్స్ట్ అండి.
Twenty twenty two twenty four అండి. రేయాన్ ఫ్రాక్స్ వెస్ట్రన్ టైప్స్ అండి, One seventy eight, ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు,
One seventy eight rupees only. మంచి వెస్ట్రన్, మంచి మనకి సమ్మర్కి సరిపోతుంది.
త్రీ కలర్స్ వస్తాయి.
And three colour chart, grey, peach and
చాలా బాగుంటాయి ఐటమ్. ఫ్యాన్సీ వెస్ట్రన్ కింద వేసుకోవచ్చు, డైలీ వేర్ అయినా వేసుకోవచ్చు. క్లాత్ చాలా బాగుంటుంది. కాటన్ మీద కూడా సూపర్ ఉన్నాయి. నూట డెబ్బై ఎనిమిది రూపాయలు. కాటన్ ఫ్రాక్స్ కూడా ఆ రేటుకి రావట్లా. ఇరవై రెండు ఇరవై నాలుగు మినిమం సిక్స్ వస్తే మినిమం మూడు తీసుకోవాలి.
ఓకే ఓకే అండి.
వెస్ట్రన్ ఐటమ్ ఉందండి మేడం, పదహారు పద్దెనిమిది ఇరవై సైజు. అవి వన్ వన్ సెట్టే ఉన్నాయి. ఈ కాస్ట్లీ కానీ ఒక్కొక్క సెట్ తగ్గించి ఇస్తున్నామండి. One eighty rupees, నూట ఎనభై రూపాయలు.
One eighty rupees.
త్రీ కలర్స్ వస్తాయండి, one two three, one eighty rupees.
Okay okay one eighty rupees only
One one and half two years below సరిపోయింది.
సరిపోతుంది.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
అదే అదే చాలా బాగుంది.
వెస్ట్రన్స్ అండి.
ఏంటి డిఫరెంట్ ఉన్నాయి. హో
ఇది కూడా అండి బాంబే, అన్ని బాంబే వెస్ట్రన్స్ అండి ఇవి.
భలే క్యూట్ ఉంది.
ఇది కూడా one one ninety five, sixteen eighteen twenty three size వస్తాయండి. ఇందులో సింగిల్ కలర్ మొత్తం రెడ్ మీద వస్తుంది.
వైట్ మీద రెడ్ వస్తుందా?
ఆ వైట్ మీద రెడ్. మినిమం మూడు తీసుకోవాలి. వన్ నూట తొంభై ఐదు రూపాయలు. పదహారు పద్దెనిమిది ఇరవై మూడు సైజులు వస్తాయి, మూడు తీసుకోవాలి.
ఓకే.
నూట తొంభై ఐదు రూపాయలు. చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీకి ఈజీగా సేల్ చేయవచ్చు. క్లాత్ కూడా ఎక్సలెంట్ కూడా.
చాలా బాగుంది అసలు. Okay.
Eighteen twenty three size వస్తుంది. మినిమం మూడు తీసుకోవాలి. మిడ్డీ అండి, One ninety five rupees.
Fabric బాగుంది, లైక్రాను బాంబే అయితే.
చాలా బాంబే ఐటమ్ అండి ఇది. నూట తొంభై ఐదు రూపాయలు. పదహారు పద్దెనిమిది ఇరవై ఇవన్నీ costly, two eighty three hundred plus. అవి వన్ వన్ సెట్ అనే తగ్గించిస్తున్నామండి.
ఓకే. ఇదా నీకు నూట తొంభై ఐదు రూపాయలు.
కేటలాగ్ ఐటమ్ అండి, నూట తొంభై ఐదు రూపాయలు.
Western rayon cloth, western type వస్తుంది.
వెస్ట్రన్లో రేయాను.
లగ్గిన్, బెల్ట్ అన్నీ వచ్చిందండి. రెండు వందల ఇరవై రూపాయలు. ట్వంటీ నుంచి థర్టీ మినిమం మూడు పీస్ కావాలంటే ఇస్తాను.
రెండు వందల ఇరవై రూపాయలు.
సిక్స్ పీస్ కానీ మూడు ఇస్తాను.
కలర్స్ మూడు ఇస్తారు. రేట్ ఎంత? రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై రూపాయలు.
రెండు వందల ఇరవై రూపాయలు. అన్నీ two hundred three hundred below. ఇప్పుడు ఇవాళ చూపించిన ఫుల్ బంపర్ ఆఫర్ అండి.
Full bumper offer Shri Mataji readymades నుంచి, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ ఎనభై ఒకటి.
offer ఈ కస్టమర్కి ఇవాళ వీడియోకి అన్ని కస్టమర్కి బెనిఫిట్ అండి.
కస్టమర్ ఫుల్ బెనిఫిట్ వీడియో.
నూట యాభై రూపాయలు. క్లాత్ చూడండి ఎట్లా ఉంది, క్లాత్ చాలా బాగుంటుంది.
నూట యాభై రూపాయలు.
ట్వంటీ నుంచి థర్టీ సైజ్ ఇది. నూట యాభై రూపాయలు. సిక్స్ పీస్ సెట్ వస్తే కానీ మూడు ఇస్తాను.
ఓకే.
త్రీ కలర్స్ అండి. వైట్ మీద colour అలా మారిద్ది అండి, కింద colour three Colours వస్తాయి.
Red, yellow, pink, yellow, red.
నూట యాభై రూపాయలే.
నూట యాభై రూపాయలే.
ఫోర్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ వాళ్ళకి ఈజీగా వేసుకోవచ్చు అండి.
వినండి,
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. కాటన్ ఫ్రాక్
ఈ తక్కువ ప్రైజెస్ ఇస్తూ ఎవరైనా రీసెలర్స్ టెన్ థౌసండ్ బిల్ చేశారంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీకి.
ఫ్రీ సార్. మినిమం ఇంత ముందు ఫైవ్ థౌజండ్, ఇప్పుడు మినిమం బిల్ టూ థౌజండ్ కస్టమర్కి. అన్ సీజన్ కదా, ఏ పార్టీ ఒక రెండు మూడు సెట్ వేసారనుకోండి, వాళ్ళకి టూ థౌజండ్ బిల్ అవుతే two thousand minimum bill two thousand.
Minimum bill two thousand.
కస్టమర్కి ఫుల్ ఆఫర్. అంతకుముందు ఫైవ్, ఇప్పుడు two thousand minimum bill. Western midi అండి, two two sixty five rupees,
Super ఉంది. టూ సిక్స్టీ ఫైవా?
రెండు వందల అరవై ఐదు రూపాయలు. ఇరవై టు ముప్పై అవి కూడా సిక్స్ పీస్ వస్తాయి కానీ మూడు ఇస్తాను. ఇవి కూడా ఏదైనా మూడు పీస్.
ఓకే. మినిమం బిల్ వచ్చి మూడు piece minimum bill three piece sets
ఇవాళ మొత్తం చూపిస్తుంది three piece set. కస్టమర్కి పంపరా మొన్న అంతకుముందు ట్వంటీ థర్టీలో సిక్స్ పీస్ కానీ ఇప్పుడు ఇవాళ సిక్స్ ఏం లేదు, ట్వంటీ థర్టీలో కూడా త్రీ పీస్ ఇస్తాం.
three pieces ఇస్తాము. అండ్ మినిమం టెన్ థౌసండ్ అయితే free transport.
Free charge
And మనకి వచ్చరికి టూ థౌజండ్ అయితే మాత్రం అండ్ మనకి minimum bill
minimum bill minimum bill two thousand. Thirty to thirty four western frocks చాలా బాగుండేది. క్లాత్ ఎక్సలెంట్గా ఉంది. అసలు షోరూంలో అయితే seven seven fifty eight hundred అమ్ముతారు కానీ హోల్సేల్ ప్రైస్ రెండు వందల ఇరవై రూపాయలు.
రెండు వందల ఇరవై రూపాయలు.
Thirty to thirty four seven eight years వాళ్ళకి ఈజీగా సరిపోయింది. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. కాటన్ పరాగ్ కూడా రావట్లా రెండు వందల ఇరవై రూపాయలకి. ఈ ఫోర్ ఫిఫ్టీకి ఈజీగా రీటైల్ వాళ్ళు సేల్ చేయవచ్చు. ఇవన్నీ బాగా బంపర్ ఫుల్ ఆఫర్. ఇప్పుడు ఇవాళ చూపించిన మొత్తం ఆఫర్ డిస్కౌంట్ అండి. ఇవన్నీ లిమిటెడ్. ఏదైనా వన్ సెట్ టూ సెట్ ఉంటే కస్టమర్ ఫస్ట్ తీసుకుంటే వాళ్ళదే బెనిఫిట్.
ఓకే
మన దగ్గర లిమిటెడ్ స్టాక్.
అండి.
వెస్ట్రన్ మిడ్డీ అండి, బాంబే వెస్ట్రన్ మిడ్డీ అండి, two seventy five rupees.
Two seventy five rupees only.
మామూలుగా wholesale three sixty five four hundred అమ్ముతారు కానీ మన దగ్గర టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. Twenty six twenty eight thirty three size వస్తాయి.
ఏమండి, two seventy five two eighty five అండి?
టూ సెవెంటీ ఫైవ్ అండి, two seventy Five రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Two seventy five only.
టూ కలర్స్ వస్తే మినిమం మూడు తీసుకోవాలండి.
ఓకే అండి.